హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నాను, మీరైతే మంచిగా ఉన్నారు కదా.
చూడండి ఫ్రెండ్స్, సర్వదర్శనం టోకెన్స్ కోసం లైవ్ పెట్టాను కదా. ఇప్పుడు క్యూ లైన్లో వెళ్తున్నాము. ఎన్ని క్యూ లైన్స్ పెట్టారో చూడండి. నానా అక్క అక్క కొదులు, స్లో స్లో. చూసారా ఎంతమంది ఉన్నారు, వస్తూనే ఉన్నారు. ఇప్పుడు 9కి అయితే ఇస్తామన్నారు. 8:45, 9 o'clock అవుతుంది. ఈ క్యూ అంతా కదిలి మనకి రేపు దర్శనం ఎన్ని గంటలకు వస్తుందో చూడాలి. దేవుడి దయ వల్ల ఏంటంటే మా పిల్లలు కూడా చాలా బాగా నడుస్తున్నారు. కాదు బాబు పాపను లాగేసి బాబు ఫస్ట్ వెళ్ళాలట. పద నాన్న, గో ఫాస్ట్. ఈడ చన్నీళ్ళు ఉడికి నీళ్ళు. పద నాన్న ఫాస్ట్, అక్క వెళ్ళిపోయి.
టికెట్స్ అయితే తీసుకునేసి మేము కొండపైకి అయితే వచ్చేసామండి. ఇంకా రూమ్స్ అయితే అర్లీ మార్నింగ్ 4కి ఇస్తామన్నారు.
హాయ్ టింకు,
ఇంకా మా హస్బెండ్ వెళ్ళి రూమ్ కూడా అయితే చిక్కింది.
ఎక్కడున్నావు?
రూమ్ టూర్ చేద్దాం అనుకున్నాను కానీ ఆ వీడియో ఎక్కడో మిస్ అయిపోయింది. ఇక్కడైతే ఫ్రెష్ అప్ అయిపోయి బాబుకు గుండు చేయించుకొని టిఫిన్ తిందామని వచ్చాము.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు తిరుపతి.
బయట అయితే టిఫిన్ చేయడానికి చూసాం కానీ చాలా అంటే టేస్ట్ అయితే ఏం బాగలేదు. వీలైనంతగా ప్రతి ఒక్కరూ స్వామివారి భోజనం తినడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. హోటల్స్లో కన్నా స్వామివారి భోజనం తింటే చాలా తృప్తిగా మనసుకు హాయిగా ఉంటుంది.
టింకు నాన్న హాయ్.
ఇక్కడ బాబును తీసుకొని కళ్యాణ కట్టకు వెళ్తున్నాము. ఇంకా గుండు చేయించి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ లక్కీగా దర్శనానికి అయితే టైం అయిపోతుంటే అలాగే వెళ్ళిపోయాం కానీ స్వామివారి నామాలు పెట్టించుకుందాం అనుకున్నాం కానీ ఇంకా లక్కీగా లోపలే పెడుతుంటే అక్కడ మేము నలుగురం స్వామివారి నామాలు పెట్టుకున్నాం కదండి.
టింకు, టీను, టీను దర్శనానికి వెళ్తున్నామా? ఓకే, బాగా యాక్టివ్గా తిరుగుతున్నారే, సూపర్ నాన్న.
ఎలా ఉన్నాం నలుగురం, చాలా బాగున్నాం కదండి. నాకైతే చాలా హ్యాపీగా మనసుకు హాయిగా అనిపించింది స్వామివారి నామాలు పెట్టుకున్న తర్వాత.
పెట్టుకున్నా.
మా బాబుకు ఇది సెకండ్ టైం అండి గుండు చేయించడం.
టీను
మేమైతే 3 టైమ్స్ అయితే గుండు చేయించాలని అనుకున్నాము.
హాయ్ నాన్న.
Thank you for watching my videos. Please subscribe our channel.